తగ్గింది అనేది మొదటి నుంచి వాళ్ళు చెప్తున్న బాధ.
ప్రాధాన్యత. ఇప్పుడు ఇంతకుముందు మరి వాళ్ళకి ప్రాధాన్యత ఉందా తెలుగుదేశం టైంలో?
మాకు గుర్తింపు లేదు. హ్మ్.
వీళ్ళు నాలుగు సార్లు వెళ్ళి వచ్చారు ఇళ్ళ దగ్గరికి,
హ్మ్.
ఎవరన్నా నెగిటివ్ చెప్పారా?
హ్మ్.
వాలంటీర్ గురించి చెప్పారు కదా. ఇప్పుడు వీళ్ళ ఇంటి దగ్గర క్యూ లైన్లో నుంచి ఉంటే కనుక జనాలకు ఇష్టపడతారా?
హ్మ్.
జనాలు చేతులు కట్టుకుని ఉంచోడానికి ఇష్టపడతారా?
హ్మ్.
అది వెరితనం.
హ్మ్.
వాలంటీరు చేస్తున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు?
హ్మ్.
వీళ్ళు అసలు శాంతం కాడు వదిలేసి ఇళ్లలో కూర్చున్నారు.
హ్మ్.
వాలంటీర్ల దగ్గర నీకు అప్పచెప్పారు, నువ్వేం చేయాలా?
హ్మ్.
నీ ఇంటి దగ్గర రిసీవ్ చేసుకోవాలి. ఏమన్నా వస్తే కంప్లైంట్ వాలంటీర్ని పిలిచి మాట్లాడాలి.
అవును. హ్మ్.
అది చేశారా వీళ్ళు ఎవరన్నా?
హ్మ్.
పోనీ వాలంటీర్ ఏమన్నా ఎమ్మెల్యేని కాదని ధైర్యం చేశాడా?
హ్మ్.
మనుషులు పెట్టింది వాలంటీర్లను తర్వాత వీళ్ళేగా.
అవును.
మొదటి ఫేజ్లో డైరెక్ట్ అయ్యారు, తర్వాత వీళ్ళే పెట్టుకున్నారుగా.
హ్మ్. హ్మ్.
మరి ఎందుకు చేయించుకోలేదు
హ్మ్.
అంటే అసలు అన్ని ఒక ఒక రకంగా చెప్పాలంటే డబ్బులు ఇస్తున్నాం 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 అని పదే పదే చెప్పడం వల్ల జనాలకి చిరాకేసిందేమో అనిపించింది.
చిరాకేసింది. అంతే. అవును.
ఎందుకంటే అంతకుముందు కూడా మనం డిబేట్లు అప్పట్లో మాట్లాడుకున్నాం, జనాలకి చిరాకేస్తే పద్దాక నీకు పెట్టా నీకు పెట్టా నీకు పెట్టా అంటే ఎవడబ్బా సొమ్ము అనుకుంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్. పెట్టి దెప్పడం అంటే యాక్సెప్ట్ చేయరు. హ్మ్. అవును.
అది సహజంగా ఉండేది.
అవును.
నీ ఎదురుగుండా నవ్వుతూ మాట్లాడిన అవతలకి వెళ్ళాక, ఎందుకంటే నీ చుట్టూ వంద మంది ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ వంద మంది మధ్యలో ఏమ్మా నీకు యాభై వేలు వచ్చిందా, నీకు లక్ష వచ్చింది కదా, నీకు రెండు లక్షలు వచ్చింది కదా అని చెప్తున్నప్పుడు చుట్టుపక్కల పబ్లిక్ అందరికి కూడా తెలుస్తుంది.
హ్మ్. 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 తెలుసు.